భారత్ అలాగే బంగ్లాదేశ్ జట్ల మధ్య జరిగిన వార్మప్ మ్యాచ్లో భారత జట్టు గెలుపుని సాధించింది. అయితే ఈ నిన్న మ్యాచ్లో వింత సంఘటన జరిగింది. అది కాస్త ప్రస్తుతం వైరల్గా మారిపోయింది. అది కూడా మనందరికీ తెలిసిందే. ఒక అభిమాని బలవంతంగా రోహిత్ శర్మను దగ్గరికి తీసుకుని తన అభిమానాన్ని చాటుకున్నాడు. అది కూడా పోలీసులు కళ్ళుగప్పి. అయితే చాలా సందర్భాల్లో ఐపీఎల్లో మన భారతదేశంలో కూడా ఇటువంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి. కానీ మన భారతదేశంలో మన ఆటగాళ్ళ మాట వినటం వల్ల కానీ, లేకపోతే విదేశీల ఆటగాళ్ళ మాట వినటం వల్ల అభిమానుల్ని పక్కకు పెట్టి వాళ్ళకి కొద్దిగా మందలింపు చర్య చేసి వదిలిపెట్టేవారు. కానీ యుఎస్ఏలో అంటే అమెరికాలో మాత్రం ఆ అభిమానిని చావు చితక బాధేశారు. ఒక పక్కన రోహిత్ శర్మ చెప్తున్నప్పటికీ కూడా అతని మాట కూడా వినకుండా అతన్ని చాలా ఎక్కువగా శారీరకంగా చావబాదారు. దాంతో రోహిత్ శర్మ రంగంలోకి దిగడం జరిగింది. అయితే దీనిపైన స్పందించిన రోహిత్ శర్మ కొన్ని మాటలు చెప్పాడు. అయితే ఇంతకీ తను ఏమన్నాడంటే, ఆటగాళ్ళంటే క్రికెట్ను అభిమానించే వాళ్ళని కానీ, క్రికెట్ ఆడే మమ్మల్ని అభిమానించే వాళ్ళని కానీ మేమెంతో గౌరవిస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి వాళ్ళలో ఉన్న ఆ ఎగ్జైట్మెంట్ రూల్స్ని, రెగ్యులేషన్స్ని పక్కన పెట్టేస్తుంటుంది. ఖచ్చితంగా భారత జట్టు ఆటగాళ్ళకి మాత్రమే కాదు, వరల్డ్ కప్ ఆడుతున్న ప్రతి ఆటగాడికి కూడా ఎక్కువగా రక్షణ కల్పించాలి అనేది ఇక్కడ పోలీసులకు సంబంధించిన గట్టి సవాలనే చెప్పచ్చు. కానీ ఒక అభిమాని అని తెలిసి తనకి ఎటువంటి సంబంధం లేదు అని తెలిసిన తర్వాత అప్పుడు తన మీద చర్యలు తీసుకుంటే బాగుంటుంది. కానీ తను కేవలము నన్ను కలవాలి, నన్ను తను అభిమానించాలి అన్న ఒకే ఒక విషయంపై ఏదో ఉత్సాహంతో వచ్చాడే తప్ప అతన్ని అలాగా చావబాదడం కరెక్ట్ కాదు. అయితే అదే సమయంలో నేను ఎంతగా చెప్తున్నా కూడా అక్కడ ఎవరూ కూడా మాట వినలేదు. దాంతో నేను నిర్వాహకుల దగ్గరకు వెళ్ళి రిక్వెస్ట్ చేసి అతన్ని మైదానం బయటకు తీసుకువెళ్ళాలని చెప్పడం జరిగింది. అయితే అంత గొప్ప అభిమానిని ఆ రకంగా మైదానంలోనే చావచితక బాదటం అస్సలు సహించలేని పని అంటూ బాధపడ్డాడు.